దౌర్భాగ్యకర పరిస్థితి ఏంటంటే గతంలో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లో ఈ స్టేట్ Cancer Institute మంజూరు అయితే 120 కోట్లతో మంజూరు అయితే కేంద్రం నుంచి 60%, రాష్ట్రం నుంచి 40% నిధులతో కేంద్రం నిధులు విడుదల చేస్తే దాని తర్వాత పనులు మొదలు పెట్టక 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. కానీ అత్యంత ఖరీదైన క్యాన్సర్ చికిత్సని పేదలకు అందించడానికి అవకాశం ఉన్న ఈ ఆసుపత్రిని ప్రారంభించడానికి గత పాలకులకు మనసు ఒప్పలేదు. ఇదే రాయలసీమ నుంచి ఉన్న పాలకులు ఈ రాయలసీమలో ఎంత ఎత్తున పేదలు ఉన్నారు, క్యాన్సర్ కేసులు ఏటా పెరుగుతా పోతున్నాయి. 2022లోనే అప్పటికి కూడా వాడు మేల్కోలేదంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం. 2022 ఒక్క సంవత్సరంలోనే 73,000 కొత్త క్యాన్సర్ కేసులు ఈ రాష్ట్రంలో వస్తే దాంట్లో 41,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అటువంటి పరిస్థితుల్లో దీన్ని పూర్తి చేయాలి, అధునాతనమైన వైద్య సేవలు అందించడానికి డాక్టర్లు సిద్ధంగా ఉన్నారు. వారికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానీ, ఎక్విప్మెంట్ ఫెసిలిటీ కానీ, సర్జికల్ ఫెసిలిటీ కానీ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయితే 7 సంవత్సరాలు మొదట్లో పని తప్ప తర్వాత నిర్మించే ప్రయత్నం చేయకుండా కాలయాపన చేస్తాం. నిధులు చేతిలో ఉన్నప్పుడు, వ్యవస్థ చేతిలో కాంట్రాక్ట్ వ్యవస్థ ఉన్నప్పుడు పూర్తి చేసి చేయాల్సిన బాధ్యత ఉంది, కానీ దాన్ని మర్చారు. అయితే మేము వచ్చిన మొదట్లో Cancer Institute మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి సమీక్ష నిర్వహించడం, ప్రత్యేకంగా ఒక ఏడీఎంఈని ఇక్కడ కేటాయించడం, ఒక ఏడీఎంఈని ప్రత్యేకంగా డాక్టర్ వెంకటేశ్వరరావు గారిని ఏడీఎంఈని ప్రత్యేకంగా పెట్టి 3 నెలల పాటు ఏమేమి కొరతలు ఉన్నాయో వాటిని గుర్తించాల్సిగా వెంట వెంటనే టెండర్లు పిలిచి నేను చెప్పిన ఈ అధునాతన ఎక్విప్మెంట్ ఏముందో దాదాపు 45 కోట్ల అధునాతన ఎక్విప్మెంట్ని టెండర్లు చేయడం, 3 నెలల్లోనే వాటిని సమకూర్చే ప్రయత్నం చేశాం. మౌలిక సదుపాయాలు కూడా పూర్తి చేశాం. ఇవాళ కేవలం ఒక 1-2% మాత్రమే మిగిలి ఉన్నాయి. కొంతమంది బోధనా సిబ్బంది రావాల్సి ఉంది, స్పెషలిస్ట్ రావాల్సి ఉంది. దాని దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాబోయే 1-2 నెలలు మార్చి 30 నాటికి మేము టార్గెట్ పెట్టాం. ఈ Cancer Institute ఎట్టి పరిస్థితుల్లోనూ మౌలిక సదుపాయాల కల్పన పూర్తి చేసుకుని కావాల్సిన టెక్నీషియన్స్ దగ్గర నుంచి, డాక్టర్స్ దగ్గర నుంచి, స్పెషలిస్ట్ దగ్గర నుంచి, సూపర్ స్పెషలిస్టులు కూడా అందుబాటులోకి రావాలని చెప్పాం. అయితే నేను ఈ సందర్భంగా ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ కానీ, మా ఏడీఎంఎన్ కానీ, ఇతరత్ర సిబ్బందిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మార్చి 31కి టార్గెట్ పెడితే వాళ్ళు మార్చి 4వ తేదీకే పూర్తి చేసి ట్రయల్ బేసిస్ మీద అనేక రకాలైన సర్జికల్ ఆంకాలజీలో కానీ, మెడికల్ ఆంకాలజీలో కానీ ఇప్పుడు ఎక్విప్మెంట్ ఇచ్చింది కాబట్టి రేడియేషన్ ఆంకాలజీలో కూడా వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారు. అంటే ఇటువంటి సేవాభావం కలిగిన డాక్టర్లు ఉన్నప్పుడు, అంకిత భావం డాక్టర్లు ఉన్నప్పుడు వారిని మోటివేట్ చేసి కావాల్సిన వసతులు కల్పించి ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాల్సింది ప్రభుత్వం బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు పదే పదే సమీక్షలు నిర్వహించడం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వైద్య రంగంలో రాష్ట్రానికి అనేక రకాలుగా సహకారం అందుతుంది. అదేవిధంగా వైద్య రంగానికి కూడా ప్రత్యేకమైన సహకారం అందుతుంది. ఇవాళ 15th finance commission నిధులు వస్తున్నాయి. ప్రధానమంత్రి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీనికి Ayushman Bharat health infrastructure mission కింద కూడా పెద్ద ఎత్తున నిధులు లభిస్తున్నాయి. కింద స్థాయి నుంచి ప్రాథమిక వైద్యం దగ్గర నుంచి ఈ టెర్షరీ వైద్యం దాకా, ప్రైమరీ హెల్త్ నుంచి టెర్షరీ వైద్యం దాకా కూడా పటిష్టపరిచే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ ప్రారంభించబడిన స్టేట్ క్యాన్సర్ సెంటర్లో ఒక అత్యాధునిక, రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా లేని లినాక్ మిషన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు 21 కోట్ల 50 లక్షల విలువ చేసే లినాక్ మిషను, దానికి యాక్సిలరీ ఎక్విప్మెంటు కింద ఒక 10 కోట్లు, రేడియేషన్ ఆపడానికి బంకర్ నిర్మాణానికి 10 కోట్లు, ఇదే విధంగా అనేక రకాలైన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని కూడా ఇవాళ సేవలు కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు 40 లక్షల నుంచి 2.5 కోట్ల విలువ చేసే చిన్న చిన్న ఎక్విప్మెంట్లను కూడా ప్రారంభించడం జరిగింది. తద్వారా రాష్ట్రంలో ఒక అధునాతనమైన క్యాన్సర్ చికిత్స Kurnoolలో అందబోతోంది. ప్రపంచంలోనే అత్యధిక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారైన లినాక్ మిషన్ని కానీ సిటీ స్కానర్ని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కర్నూలు జీజీహెచ్ వైద్య రంగంలో విశిష్టమైన సేవలు అందిస్తూ ఉంది. గత సంవత్సరం రోజుల క్రితం చూస్తే పరిస్థితి చాలా మార్పు వచ్చింది. పత్రికా విలేకరులు కానీ ఇక్కడ వచ్చిన ఏ పేషెంట్ని అడిగినా కూడా విషయం స్పష్టమవుతుంది. ఇవాళ ప్రారంభోత్సవం తర్వాత ఆసుపత్రిలో వివిధ విభాగాలకు వెళ్ళినప్పుడు చాలా క్లిష్టమైన సర్జరీలను కూడా చేయడం జరిగింది. అత్యంత క్లిష్టమైన సర్జరీల్ని, మన ఊహకు కూడా అందని సర్జరీలను కూడా డాక్టర్లు చేశారు. సర్జికల్ ఆంకాలజీలో కానీ, జనరల్ ఆంకాలజీలో కానీ, లేదా వారికి సపోర్టింగ్ సిస్టమ్గా ఉంటున్న అనెస్థీషియా కానీ, ప్యాథాలజీ కానీ, ఇతరత్ర సిబ్బందికి కూడా నేను ప్రత్యేకంగా ఇవాళ అభినందిస్తున్నాను. ఈ సంవత్సరం రోజులు ఇటువంటి మార్పు తీసుకొచ్చినందుకు ఆసుపత్రి హెచ్ఓడీలకు కానీ, ప్రొఫెసర్లకు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లకి, అసిస్టెంట్ ప్రొఫెసర్లకి, ఇతరత్ర పారామెడిక్స్కి, నర్సింగ్ స్టాఫ్కి, చివరి వరకు క్లాస్ 4 ఎంప్లాయీస్ దాకా కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. ఒక రాష్ట్రంలోనే ఒక గర్వించదగ్గ వైద్య సంస్థగా, వైద్య కళాశాలగా కూడా కర్నూలు తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. సంవత్సరం క్రితం సమీక్ష నిర్వహించినప్పుడు అనేక రకాలైన కొరతలు కనిపించాయి. ప్రధానంగా డాక్టర్ల కొరత వేధిస్తూ ఉంది. 40% డాక్టర్ల కొరత ఉంటే ఇటీవల రీడిప్లాయ్మెంట్ దాంట్లో భాగంగా ఆదోని నుంచి కానీ ఇతరత్ర డాక్టర్లను, బోధనా సిబ్బందిని కూడా పెద్ద ఎత్తున కర్నూలు తీసుకొస్తే ఇవాళ 6 నుంచి 7% మాత్రమే టీచింగ్ స్టాఫ్లో కొరత ఉంది. కింది స్థాయిలో ఇంకా కొరతలు ఉన్నాయి, దానికి రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా కొరతలు ఉన్నాయి. అయితే ఇటీవల గతంలో రిక్రూట్ జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పి ఆర్భాట ప్రకటనలు చేశారు, కానీ ఎక్కడ చూసినా ఇవే కొరతలు కనిపిస్తున్నాయి.